మార్చి పదవ తేదీ మతత్రయ ఏకాదశి మొదలు మీనరాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. వీరికి గోల్డెన్ టైం మొదలైంది. నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది. అసలు మార్చి పదవ తేదీ మతత్రయ ఏకాదశి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
మీనరాశి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో అనుకూలమైన ఫలితాలు సొంతం అవుతాయి. కిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ఆత్మవిశ్వాసంతో కోరికలన్నీ కూడా ఫలిస్తాయి. మీకు అప్పచెప్పిన పనులు సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల నుండి సాయం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. కీలకమైన విషయాల అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల వాతావరణం అయితే అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో కొన్ని ప్రతికూల సమస్యలు కూడా ఉండాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము గణనం ఆధారంగా చూసుకున్నట్లయితే బృహస్పతి మే నెల నుండి నాలుగవ స్థానంలో, శని ఏలినాటి శని ఒకటవ స్థానంలో అంటే జన్మరాశిలో సంచరించనున్నారు. రాహు మే నుండి పన్నెండవ స్థానంలో, కేతువు మే నుండి ఆరవ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యమ ఫలితాలు అయితే పొందుతారు.
ఈ రాశి జాతకులకు జన్మ శని శని ఏలినాటి శని ప్రభావం యందు పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు అనేవి ఇబ్బందులు పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరుగుతుంది. ఎవరికి ఏ విధంగా ఉండబోతోంది అంటే మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి కొంచెం అధికమవుతాయి. మీనరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం మధ్యమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలను ఇచ్చేటట్టుగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు వహించాలని సూచన. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు అన్నీ కూడా చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పడంలో అయితే సందేహం లేదండి. మార్చి నెల ఈ రాశి వారికి పూర్తిగా అనుకూలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయ దర్శనం చేయడం వంటివి మీకు అంతా కూడా మేలును కలిగిస్తాయి. మీరు సహాయం చేసిన వారు వెనుతిరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఆడంబరాలకు ధనం వ్యయం చేస్తూ ఉంటారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు కూడా. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఈ సమయంలో స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము.
ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని పూర్తి చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయనే చెప్పాలి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన వీరికైతే ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ఈ రాశి వారికి స్త్రీల పైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అయితే కాదు, సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా వీరు తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలు చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి.